పిల్లలు ఎప్పుడైతే మనకు సంతానం కలిగిందో, మనమందరం పార్వతీ పరమేశ్వరుల సంతానం, లక్ష్మీనారాయణుల సంతానం, బ్రహ్మ సరస్వతి సంతానం, వీళ్ళు ముగ్గురు ఒకటే, కానీ మన పేర్లు వేరే పెట్టుకున్నాం అంతే. అయితే వాళ్ళ పిల్లలం మనము మహామాయ శక్తి అంటాం. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా సురారులమ్మ కడుపారెడి బుచ్చినే. మనకన్నా పెద్దమ్మ ఉంది కదా, ఆ పెద్దమ్మ మనం వచ్చినాం. ఆ పెద్దమ్మ ఎవరు? లక్ష్మీమాత కానీ పార్వతీ మాత, రకరకాల పేర్లు, కానీ అమ్మ అమ్మే. అట్లాంటి అమ్మ నుంచి మనం అమ్మైనాం. అమ్మ మన ప్రసాదం ఏమిచ్చింది? నువ్వు కూడా అమ్మవవ్వు, అలాగా చూసుకో, సత్సంతానాన్ని గను, ఒక కుటుంబాన్ని నేను ఎట్లున్నానో నీకు అట్లా ఇస్తా బిడ్డ, నువ్వు కూడా నాలాగా ప్రవర్తించు అని మనల్ని అమ్మ చేసింది. మరి ఆ అమ్మ మనల్ని ఎట్లా పోషిస్తుందో మనం మన పిల్లలు అమ్మా మనం కంటే సరిపోదు, వాళ్ళకి విలువలతో కూడిన జీవితాన్ని అందించాలి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే కార్పొరేట్ పాఠశాలల్లో వేస్తే అక్కడ ఏమొస్తుంది తెలుసా? పాఠశాల విద్యాభ్యాసం ముగిసిన తర్వాత ఎంత చదివి నువ్వు ఎంత పట్టుకొస్తావు? నేను ఇప్పుడు లక్ష లక్ష కడుతున్నా, కడుతుంటే తిరిగి నువ్వు ఎంత తీసుకొస్తావు, ఇంకా ఎంత ఆస్తులు సంపాదిస్తావు అనే ఉద్దేశమే 99% ఉంది ఇప్పుడున్న పేరెంట్స్కి. అది కాదు కావాల్సింది. ఆ శాశ్వత ధనం, మూలధనం పెట్టాలి. మూలధనం ఏంటి? జ్ఞానం. అది విచక్షణ జ్ఞానం. మనిషిగా పుట్టిన మన మనిషిలాంటి విలువలతో ఉన్నామా? మనిషిగా పుట్టినప్పుడు మనిషిలాగా బ్రతుకుతున్నామా? అది పిల్లలకి నేర్పియాలి. ఇన్ని ఇన్ని కోట్ల ఆస్తులు సంపాదించడానికి వాడు ఏం చేస్తాడు? ఒక డాక్టర్ ఉందనుకో, కోటి రూపాయలు పెట్టి చదివిండు, ఆ కోటికి 10 కోట్లు సంపాదించాలంటే వాడు ఏం చేయాలి? మనకి చిన్న వ్యాధి అయినా ఏం రాయాలి? రిపోర్ట్స్ రాయాలి, ఎక్కువ టెస్టులు రాయాలి, లాగాలి డబ్బులు. ఎక్కడ నేర్పుతుంది ఇది? నువ్వు పెట్టినావు, నువ్వు ఏం పెట్టినావు? ఇది ఒక వ్యాపారం ఏంది? ఎట్లా నేను ఇంత ధనం పెట్టినా మళ్ళీ ఇంత పడతారా? ఆ ఉద్దేశంతో మనం చదివిస్తున్నాం. అది కాదండి. పూర్వం ఎట్లుంది? తల్లిదండ్రులు ఎలాంటి పాఠశాలలో చదివించిండ్రు? పూర్వము ఒక 30-40 సంవత్సరాల క్రితం చూడండి, తల్లిదండ్రులు ఎంత ప్రేమిస్తుండే పిల్లలు. అమ్మ తినకపోతే అమ్మ తిండేవా? అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. వాళ్ళ అక్క చెల్లెల మధ్యన ఆప్యాయత, అన్నదమ్ముల మధ్యన ఆప్యాయత. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు అవన్నీ ఎక్కడ పోయినాయి? ధనం ఒక్కటే ముందుకు వస్తుంది. డబ్బు సంపాదన, వ్యామోహం, కోరిక. అది తగ్గించుకుంటే ఈ విలువలు ఆటోమేటిక్ ఈ బంధాలు, ఇవన్నీ కట్టుబాట్లు, సాంప్రదాయాలు అన్ని మళ్ళీ రివర్స్ అవుతాయి, మళ్ళీ పునర్వైభవం వస్తుంది ఎప్పుడైతే మనకి ధన వ్యామోహం పోతే. అందుకనే పిల్లలకి ప్రతిరోజు ఇంట్లో ఉన్న ఏమంటారు, పూజ గదిలోకి తీసుకెళ్ళండి.